నమస్కారం. ప్రభుత్వాలు శాశ్వతం, పార్టీలు శాశ్వతం కాదు. ఇది ఈ నిజాన్ని పార్టీలు తెలుసుకోవాలి, ప్రభుత్వంలో ఉన్న పెద్దలు తెలుసుకోవాలి, ప్రతిపక్షంలో ఉన్న మిత్రులు కూడా తెలుసుకోవాలి, అందరూ కూడా. ఎందుకంటే ఇది ఆలోచించకపోతే ప్రభుత్వాలు, ఒక ప్రభుత్వం పడిపోయి ఇంకో ప్రభుత్వం రాగానే కంటిన్యూషన్గా కొన్ని పనులు ఉంటాయి. ఉదాహరణకు ఒక యజమాని చనిపోయి తన కొడుకు అధికారం వస్తే, ఏది వారసత్వ హక్కు వస్తే వెంటనే ఏం చేస్తారు? తనకు చేసిన అప్పులు సప్పులు వచ్చేవి వసూలు చేసుకుంటాడు. తనకు ఏమన్నా బాకీలు రావాల్సి ఉంటే ఇచ్చేది ఇవ్వాలి, అంతే కదా. ప్రభుత్వాలు కూడా ఇట్లాగే వారసత్వంగా వచ్చిన ఆస్తులను అనుభవిస్తున్నప్పుడు వారసత్వంగా వచ్చిన అప్పులు కూడా అనుభవించాలి కదా. ప్రభుత్వం కూడా అట్లాంటిది. ఒక కుటుంబం ఏమో కొంతమందికి పరిమితం, మన రాష్ట్రము దేశం అనేది లక్షలాది మంది కోట్లాది మందికి పరిమితం. వీళ్ళందరూ ప్రజలందరూ మన కుటుంబం అనుకుంటే ప్రభుత్వం మారగానే ఏం చేయాలంటే, ప్రభుత్వం మారగానే గతంలో వాళ్ళు చేసిన మంచి పనులు పనికొస్తాయి వీళ్ళకు, చెడ్డ పనులు ఏమో వెంటాడుతుంటాయి, అప్పులు ఆస్తులు అప్పులు కలిగి ఉంటాయి. ప్రభుత్వానికి కూడా ఆస్తులు ఉన్నాయి కదా. ఈ దశలో వాళ్ళు ఆలోచించేది ఏంటంటే, గత ప్రభుత్వం చేసిన ఏవైతే కొన్ని అభివృద్ధి పనులు ఉన్నాయో కొన్నిసార్లు అవి పరిపక్వం చెందకముందే, అది పూర్తి కాకముందే ప్రభుత్వం దిగిపోతాయి అనుకోండి, దాని ఫలితం ఎవరు, దాని యొక్క ఏవైతే గొప్పతనం ఎవరు అనుభవిస్తారు? కొత్తగా ప్రారంభం చేసేవారు. ఉదాహరణకు ఒక సర్పంచ్ గ్రామం నుంచి తీసుకుందాం. గత సర్పంచ్ పోయిండు, ఇంకొత్త సర్పంచ్ వచ్చిండు. కానీ గత సర్పంచ్ చేసిన స్కూల్ బిల్డింగు, ఇంకా అంగన్వాడీ ఏదో ఒకటి నిర్మాణాలు ఉంటాయి, లేకపోతే అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఉంటాయి, సగంలో ఆగిపోయి ఉంటాయి, లేకుంటే కొసకెళ్ళి కేవలం ప్రారంభోత్సవం కాలేదనుకోండి, వాటిని కొత్త సర్పంచ్ వచ్చి ప్రారంభం చేస్తారు కదా. అట్లా రాష్ట్రంలో కూడా, రాష్ట్ర ప్రభుత్వంలో కూడా చాలా పనులు గతంలో కానీ ఉంటాయి, ఆగిపోయినవి ఉంటాయి, కొంతవరకు చివరికి వచ్చి ఏనుగెళ్ళి తోక చిక్కినవి ఉంటాయి. వీటన్నిటి ప్రభుత్వాలు పూర్తి చేసుకొని దాన్ని మేమే గొప్ప అని చెప్పుకుంటే ఎట్లా అవుతుంది? సమస్య అక్కడ వస్తుంది అని అంటున్నాను. ఏంటంటే, గతంలో ఒక ఉదాహరణకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం దిగిపోయి తెలంగాణ రాగానే ఫస్ట్ టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చింది. అంతకుముందు కాంగ్రెస్ పార్టీ మెట్రో పూర్తి చేసింది, కానీ నడిపియలే ట్రైన్లు. అంతకుముందు మనకు ఔటర్ రింగ్ రోడ్ పూర్తి చేసింది, కండ్లకోయి అనే దగ్గర ఒకే ఒక లింక్ కలపలేదు, లారీలన్నీ వెహికల్స్ అన్ని కిందకి దిగి పైకి వచ్చేవి, దాన్ని కలపలేదు. ఆ తర్వాత ఎల్లంపల్లి నిర్మించింది కాంగ్రెస్ పార్టీ హయాంలో, అంటే ప్రభుత్వం హయాంలో. కానీ వాళ్ళు నీళ్లు తీసుకొచ్చే క్రమంలో హైదరాబాద్కు పైప్ లైన్ వేసి మరీ స్టార్ట్ చేయలేదు. నేను మూడు పనులు ఎందుకు చెప్తున్నానంటే ముఖ్యమైన కనుక చెప్తున్నాను. వీటన్నిటి బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ రాగానే అమలు చేసింది. బటన్ నొక్కి నీళ్లు, గోదావరి నీళ్లు తెచ్చినామన్నారు. అట్లాగే ఔటర్ రింగ్ రోడ్లో చూసినా ఇన్ని రోజుల నుంచి ఆగిన ఆ బిట్టు పూర్తి చేసినాం, దాంతో ఔటర్ రింగ్ రోడ్ పూర్తి స్వరూపం వచ్చేసింది అనో మాట వచ్చింది. అట్లానే నేను చెప్పిన మెట్రో రైలు పూర్తి చేసిందేమో అటు ఆలోచన చంద్రబాబు నాయుడు గారిది, అటు పక్కన రాజశేఖర రెడ్డి దాన్ని అమలు చేసిండు. తర్వాత మెట్రో కానీ విమానాశ్రయం కానీ ఇవన్నీ మనకు ఏవైతే పనులు గతంలో చేసిండ్రో ఆ పనుల వారసత్వంగా మంచి అయినా చెడ్డైనా ఈ కొత్త ప్రభుత్వాలు ఆ ప్రభుత్వానికి దక్కుతుంది. కానీ మొత్తం మేమేం చేసినామంటే ఎట్లా? ఆనాడు టీఆర్ఎస్ ఆ పనులన్నీ కొనసాగించింది, ఆ పనులన్నీ ప్రారంభోత్సవాలు చేసుకుంది. అట్లాగే ఇప్పుడు కూడా గతంలో నోటిఫికేషన్లు వేసిన ఉద్యోగాలు సుమారు 57,000 ఉద్యోగాలు ఇప్పుడు ఇచ్చినామని రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం చెప్పుకుంటుంది. నేను ఏమంటున్నానంటే అలా 50,000 45,000 ఉద్యోగాలు గతంలో నోటిఫికేషన్ వేసి అన్ని పూర్తి చేసుకొని నియామక పత్రాలు ఇచ్చేవి కూడా 20-25 వేల ఉద్యోగాలు ఇచ్చేది ఉండే టీచర్లకు కానీ, టీచర్లు డిఎస్సి అయ్యింది అనుకుందాం. ఇట్లా చూసుకుంటే మనకు వీటన్నిటిని ఇవాళ నేను చేసిన అని రేవంత్ రెడ్డి చెప్పుకోవడం సరైనది కాదంటున్నాను. గతంలో వాళ్ళు చేసిన పనులు టీఆర్ఎస్ చెప్పుకున్నా తప్పే, టీఆర్ఎస్ ప్రభుత్వం ఇప్పటిదాకా ఉన్న ప్రభుత్వం చేసిన మంచి పనులను కొస వెళ్ళే ముందు మేము చేసినామని తప్పే అంటున్నాడు. ఇప్పుడు ఇవాళ ఆరాం గారి నుంచి మనకు జూ పార్క్ దగ్గర నిన్న కాక మొన్న రేవంత్ రెడ్డి గారు ఒక ఫ్లైఓవర్ దాన్ని పూర్తి చేసిండ్రు, ఫ్లైఓవర్ ఇనాగ్రేషన్ చేసిండు. కానీ మొదలైంది ఎప్పుడు? ఏ 10 ఏళ్ల క్రితం మొదలైంది. పూర్తి చేసింది ఎప్పుడు? మొన్న మొన్న. దాన్ని ఇనాగ్రేషన్ చేసుకోకపోవడం కేసీఆర్ తప్పు, లేకుంటే వాళ్ళ ప్రభుత్వం తప్పు. అంటే వాళ్ళు ఏమనుకున్నారంటే ఎన్నికలు వచ్చినప్పుడు ప్రతి హైదరాబాద్ జిహెచ్ఎంసీ ఎన్నికలు వచ్చినప్పుడు ఈ టకటకి ప్రారంభించాలి, లేకపోతే నిరుద్యోగులను మోసం చేస్తూ వచ్చి వచ్చి లాస్ట్కి ఏదైనా ఎన్నికల ముందు వాళ్ళ నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వాలి ఇట్లా అనుకున్నారు. వాళ్ళు ఉద్యోగాలు ఇవ్వలేదంటే ఎంత తప్పు, వీళ్ళు ఇచ్చిందంటే కూడా అంతే తప్పు, రెండు కూడా అంతే కదా. అట్లా ఆ రకంగా చూసుకుంటే ఈ ఏదైతే కంటిన్యూషన్ ప్రాసెస్, ప్రభుత్వాలకు ఆస్తులు అప్పులు ఎట్లాగో ఈ ఏవైతే మంచి పనులు చెడ్డ పనులు కూడా వెంటాడితే కనుక దీన్ని వాళ్ళు వీళ్ళు అర్థం చేసుకోవడం తప్పు అర్థం చేసుకుంటున్నారు అంటున్నాను నేను. ఇవాళ ఇనాగ్రేషన్ జరుగుతున్నాయి, లేకపోతే ఈ ఉద్యోగాలు ఇచ్చినాయని కూడా గత ప్రభుత్వం చేసిన దానిలో కొనసాగింపు మాత్రమే. అంటే వీళ్ళు ఏం చేయలేదా? వీళ్ళంటే కొంత చేయబోయినరు కాదంటే గ్లాసులో సగం నీళ్ళు ఉన్నాయి, సగం నీళ్ళు లేవు, ఈ రెండు నిజమే. కానీ వీళ్ళు చేసిన పనుల కంటే ఈ సంవత్సరం దాకా గత ప్రభుత్వం చేసిన పనులు వరుసగా కంటిన్యూషన్గా వీళ్ళకు వచ్చిన వరాలుగా భావించాలి. వీళ్ళు చేస్తున్న పనులు రేపు పొద్దున 5 ఏళ్ల తర్వాత అధికారంలో ఉంటారో లేదో తెలియదు. కానీ అట్లా లేదు. ఇప్పుడు ఎన్నికలు కాగానే వచ్చే ఎన్నికల్లో మాదే విజయం అని ప్రతిపక్షం అంటుంది. కాదు కాదు, వచ్చే 10 ఏళ్ళు మాదే అని అధికారంలోకి వచ్చిన వాడు విర్రవీగుతున్నారు. ఈ రెండు జరుగుతున్నాయి. 10 ఏళ్ళు ప్రజల్ని చరిత్ర నిర్మాతలు కదా, మిమ్మల్ని 10 ఏళ్ళు ఉంచాలా, 5 ఏళ్ళకే దించాలా, లేకపోతే ఈ టర్మ్ గెలిపించి మళ్ళీ టర్మ్ వద్దామంటామా అనే ముచ్చట ప్రజలది. అది ప్రజల చరిత్ర నిర్మాతలు ప్రజలే కానీ ప్రజలు నిర్ణయం చేసుకుంటారు. వచ్చే ఎన్నికల్లోపు ఈ 4 ఏళ్ళే మిగిలింది ఈ ప్రభుత్వానికి. ఈ 4 ఏళ్లలో ఏం చేయాలంటే ఇప్పటిదాకా కొనసాగింపుగా వచ్చిన పనులను, ప్రారంభోత్సవాలు ఇవి అనుభవించారు. ఏ దొడ్లో ఈయన మాదే దూడ అంటే ఎవరేం చెప్పలేరు. అంతకంటే మూడు సామెత నేను మాడదలుచుకోలేదు. ఈ సంవత్సరంలోనే ఇప్పుడు చేస్తున్న అభివృద్ధి పనులన్నీ అయినాయి అంటే ఎవరు కరెక్ట్ కాదు కదా. మరి అంతకుముందు అయిన పనులు వీళ్ళు ప్రారంభోత్సవాలు చేసుకుంటూ లేకుంటే నియామక పత్రాలు ఇచ్చుకుంటూ దీన్ని మా ఘనత అని చెప్పుకోవడం తప్పు. అందుకనే ఏ దొడ్లో ఈయన నాదే దూడ అనడం తప్పు. ఇక ముందు మీ దొడ్లో కట్టిన దూడలు ఈనాలే, ఆవులు ఈనాలే, ఎందుకు బర్రెలు ఈనాలే. ఎప్పుడు ఇప్పటి నుంచి ఈ సంవత్సరంగా మీరు చేస్తున్న పని ఏదైతుందో అది సఫలీకృతమైనప్పుడు. అందుకనే ఇప్పటికీ 25%, 20% పదవీకాలం పోయింది, అయిపోయింది ఈ ప్రభుత్వానికి. ఇక 4 ఏళ్ళు, 4 ఏళ్లలో 6 నెలల ముందే ఎలక్షన్స్ వస్తాయనుకుందాం, అంటే 3.5 ఏళ్ళు మిగిలిపోయింది. ఈ 3.5 ఏళ్లలో నిర్మాణాత్మకంగా ఏ పనులు చేయాలి? గతంలో కేసీఆర్ గారు కానీ బీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వం చేసే తప్పులు మనం చేయకుండా ఎట్లా ఉండాలి? ఫిరాయింపులు ప్రోత్సహిస్తారు, వాళ్ళు అదే మాటలు మాట్లాడుతుంటారు, పరుష వ్యాఖ్యలు మాట్లాడుతుంటారు, వ్యక్తిత్వ హననాలు చేసుకుంటారు, వ్యక్తిగత విమర్శలు చేసుకుంటారు. ఇవి విడిచిపెట్టి నిజంగా పరిపాలన మీద గాడి పెట్టాలంటే మనకు విద్య, ఆరోగ్యము, మౌలిక వసతులు, ఉపాధి కల్పన, వ్యవసాయదారులకు లాభసాటి వ్యవసాయం, అసలు ప్రజాస్వామిక పాలన, ప్రజల హక్కులు, వీటి గురించి ఆలోచిస్తే బాగుంటుంది కదా. తెల్ల బంగారం తెల్లబోయింది, వాళ్ళ కొనేవాడు లేడు. మన సీసీఐ కేంద్రాలు తక్కువ వచ్చినాయి, పెట్టలేదు. పోనీ వడ్ల కొనుగోలు అంటే సగం వడ్లు అమ్ముకున్న తర్వాత 500 బోనస్ వచ్చింది. ఇవన్నీ ప్రజలు ఆలోచన చేస్తున్నారు. ఎప్పుడు కూడా ప్రజలకు షార్ట్ మెమొరీ ఉంటుంది, వాళ్ళు పెద్ద గుర్తుంచుకోరని రాజకీయ పార్టీలు భావిస్తాయి. ఎప్పుడు ప్రజలకు షార్ట్ మెమొరీ ఉండదు, జ్ఞాపకశక్తి ఎక్కువనే. ఎప్పుడంటే కాలంబు రాగానే కాటేసి తీరాలి అని కాళోజీ నారాయణరావు గారు ఎన్నడో అన్నారు. అదే రకంగా ఇవాళ ఏమైందంటే కాలంబు రాగానే కాటేసి తీరే పరిస్థితి అవుతుంది. ఖచ్చితంగా ఇవాళ ఈ ఏదైతే నిర్ణయం తీసుకుంటారో ప్రజలు ఎన్నికలప్పుడు తీసుకుంటారు. ఎన్నికల దాకా ఆగాలి. అప్పుడు రాముడెవరు, రాకాసురుడు ఎవరు, దొరెవరు, దొంగెవరు ప్రజలు పూర్తిగా తేల్చుకుంటారు. తేల్చుకొని మాత్రమే రేపు తీర్పిస్తారు. అప్పటిదాకా ఆగాలి. కానీ ఇప్పుడే విరవీగితే గత ప్రభుత్వాలకు, గత పాలకులకు పట్టిన గతే ఇప్పటి పాలకులకు కూడా పడుతుంది. దీన్ని అర్థం చేసుకొని మేము ఎట్లా అధికారంలోకి వచ్చినా వాళ్ళు ఎట్లా దిగిపోయారు, వాళ్ళకి ప్రజలు ఎట్లా వాళ్ళకి బుద్ధి చెప్పారు, కరువు కాల్చి వాత ఎట్లా పెట్టారు, మనకు పెట్టకుండా ఉండాలి, మనం ఏం చేయాలి ఆలోచించాలి తప్ప అధికారంలో ఉన్నామని విర్రవీగితే అధికారం పోయిన తర్వాత మళ్ళీ అదే చరివిత చరణంగా జరుగుతుంది. వాళ్ళకి ఏ పరాభవం చేసినా మనకు కూడా అదే పరాభవం జరుగుతుంది. దాన్ని గమనించాల్సిన బాధ్యత అన్ని ప్రభుత్వాలకు, అన్ని పార్టీలకు ఉందని విజ్ఞప్తి చేస్తున్నాను. నమస్కారం.